Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ క్షేమంగా ఉండాలి, మంచి ఆరోగ్యం కలిగి ఉండాలని, మీ ఇంటిలో సమృద్ధి కలిగి ఉండాలని, మీకున్న రోగములు తొలగిపోవాలని, మీకు మంచి ఆరోగ్యం కలిగి ఉండాలని, మీకున్న సమస్యలన్నీ తొలగిపోవాలని నేను అనుదినము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం మన విశ్వాసమును బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఇప్పుడున్న ఈ రోజులను బట్టి మన విశ్వాసం ఏ రీతిగా ఉంది? శ్రమలలో నలిగిపోతున్నామా? మరి కష్టం వచ్చినప్పుడు వేదనతో కృంగిపోతున్నామా? ఎండిపోయిన జీవితంలాగా ఉంటుందా? మరి ఏ రీతిగా మన జీవితం ఉంది? మరి దేవుని బిడ్డలమై ఉండి మరి ఈ లోకానుసారమైన శ్రమలు వచ్చినప్పుడు మరి వాటిని చూసి భయపడుతూ మరి ఈ లోకం వైపు తిరిగే వారముగా ఉన్నామా? ఒకసారి మన హృదయాన్ని పరిశీలించుకునే వారముగా ఉండాలా. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసులం మనము కేవలం ఆ విశ్వాస జీవితం ఏ రీతిగా ఉందో మనకి చాలా అవసరమై ఉంటుంది. నిజమే, మనం దేవుని నమ్ముకున్న బిడ్డలమే, ప్రార్థించే బిడ్డలమే, వాక్యము చదివే బిడ్డలమే, ప్రతి వారం మందిరానికి వెళ్ళే బిడ్డలమే. దైవజనులు చెప్పిన వాక్యాన్ని వింటూ ఆ క్షణము మనం ఎంతో గొప్ప విశ్వాసులంగా బలపడ్డ వారముగా మనము ఉంటున్నాము. కానీ కొన్ని సమయ సందర్భాల్లో మన విశ్వాసము సన్నగిల్లిపోతుంది. మనకున్న ఈ లోక శ్రమలను బట్టి, మనకున్న స్థితిగతులను బట్టి ఒక్కొక్కసారి మనం లోకం వైపు చూసే వారంగా ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కానీ నేను కానీ ఇలాంటి సమస్యలు ఎన్నో చూస్తూ ఉన్నాము గనుక లోకం వైపు చూడకుండా నిజమైన మన కొరకు ప్రాణం పెట్టిన నిజ దేవుని వైపు చూసినప్పుడు నీ కష్టం కష్టంలాగా అనిపించదు. హృదయపూర్వకంగా నమ్మి నువ్వు దేవుని వైపు చూసి, ప్రభువా నాకు ఈ సమస్య ఉందయ్యా, నువ్వు ఈ సమస్య నుంచి నన్ను బయటికి తీసుకురా ప్రభువా, ఈ లోకంలో నీవు తప్ప నాకెవరూ లేరు, నాకు నా కోసం ప్రాణం పెట్టిన దేవుడవు నీవే కదా దేవా అని నువ్వు కన్నీటితో హృదయపూర్వకంగా మోకరించి అడిగినప్పుడు దేవుడు నీకు సహాయం చేయటానికి చాలా దగ్గరలో ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు లోకంలో చూస్తుంటే భయంకరమైన విపత్తులు జరుగుతున్నవి, ఎన్నో ఘోరమైన సూచనలు, సర్వాన్ని కోల్పోయిన వారిని చూస్తున్నాము. వరదలు ముంచి వేస్తున్నవి, భూకంపాలు వస్తున్నవి, యుద్ధాలు జరుగుతున్నవి, క్రైస్తవ బిడ్డల్ని హింసించే మతోన్మాదులు ఎందరో లేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ విశ్వాసం ఎలా ఉంది ఒక్కసారి గమనించుకో. నీ విశ్వాసం అనేది బలంగా ఉన్నదా? మరి ఈ లోక చిన్న చిన్న సమస్యలకి, లోకంలో జరిగే విపత్తులకి భయపడి మరి నువ్వు లోకం వైపు చూస్తున్నావా? లోకానుసారమైన నడవడిక వైపు చూస్తున్నావా? ఒకసారి నీ హృదయాన్ని పరిశీలించుకో, నీ హృదయాన్ని గద్దించుకో. ఈ మాటల ద్వారా నీ హృదయాన్ని పదిలపరుచుకో. ప్రతి ఒక్క మాట మనకు అవసరమైనది, మన విశ్వాస జీవితానికి ఉపయోగపడే మాటలు ఎవరు చెప్పినా వినటానికి వేగల పడే వారంగా ఉండాల. ప్రియ సహోదరి సహోదరుడా, నేను కూడా మీలాంటి విశ్వాసురాలునే. నేను కేవలం ఒక విశ్వాసురాలిని. నేను ఏ దైవజనురాలునైతే కాదు, ఎలాంటి గొప్ప అర్హత ఉన్నదాన్నైతే కాదు. మీలాంటి సామాన్యమైన విశ్వాసురాలిని, మీలాంటి మందిరంలో ఉన్న ఒక సంఘంలో ఉన్నటువంటి విశ్వాసురాలుగా నేను మీకు చెప్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, అంత్య దినముల్లో మనం ఉన్నాము, కడువరి దినముల్లో మనం ఉన్నాము. మన విశ్వాసం ఏ రీతిగా ఉంది? నిత్యరాజ్యానికి మరి దగ్గరగా ఉన్నామా, పాతాళానికి దగ్గరగా ఉన్నామా? ఒకసారి గమనించుకోవాలి. ఈరోజు నీవు పడుతున్న శ్రమలు దేవునికి తెలుసు. నీవు అనుభవిస్తున్న శోధనలు, నిందలు, అపవాదులు, కష్టాలు, నష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు సమస్తము చూచున్నవాడు దేవుడు చాలా గొప్పవాడు. నీకు కార్యం చేయటానికి సమీపముగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమలు శ్రమలు రాకపోతే మనకు నిత్య జీవం లేదు. శ్రమల కొలిమిలో నుంచి దేవుడు మనల్ని ఎంతగానో నూతన పరుస్తున్నాడు. ఒక నూతనమైన ఒక మంచి స్వభావాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. శ్రమలు రాకపోతే నువ్వు మారు మనసు పొందలేవు. శ్రమలల్లే నీవు మంచి జీవితాన్ని జీవించగలవు. శ్రమ రావడం చాలా అవసరము ప్రియ సహోదర సహోదరుడా. మరి శ్రమ వచ్చిందని ఈరోజు నువ్వు కృంగిపోతే నిత్యరాజ్యం నువ్వు అందుకోలేవు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరికి శ్రమ వస్తుంది. ఆ శ్రమను చూసి నువ్వు భయపడుతూ ఇతరులను ఆధారం ఆధారం చేసుకున్నట్లయితే నువ్వు ఆ శ్రమల కొలిమిలో నుంచి రాలేవు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజ దేవుని వైపు చూడు. ఈ క్షణము ఈ మాటలు వింటున్నా నీవు కానీ నేను కానీ దేవునిలో ఏ రీతిగా ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని మాటలు మన బైబిల్లో ఎన్నో మార్లు చూసిన ఈ మాటలు ఒకసారి మనం నెమరు వేసుకున్నట్లయితే మన జీవితం ఇంకా గొప్పగా విశ్వాసంలో ముందుకు కొనసాగించే వారంగా ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, అధైర్యపడకు. దేవుడు తక్షణమే నీ పక్షాన ఉన్నాడు. నీకు కార్యం చేయడానికి చాలా సమీపముగా ఉన్నాడు. ఈ బైబిల్లో ఎందరినో దేవుడు మరి ఆయన ప్రణాళిక చొప్పున గొప్పవారిగా చేశాడు. ఎలాంటి స్థితిలో ఉన్న వారిని ఏ రీతిగా ఆ దేవుడు మరి తన ప్రణాళిక ఏ రూపంలో ఉందో వారికి బయలుపరిచి గొప్ప గొప్పగా వారిని ఆ ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. మరి నిన్ను నన్ను ఉంచలేడా? మరి మనుషుల్ని సృజించిన దేవుడికి మన పట్ల ఎంతో గొప్ప ప్రణాళిక అయి ఉంటుంది. మన బ్రతుక్కి, మన జన్మకి కారణమైన దేవుడికి మన పట్ల గొప్ప ప్రణాళిక అయి ఉంటుంది. కనుక ఈ మాటలు వింటున్న నీవు నేను గమనించుకోవాలా ప్రియ సహోదరి సహోదరుడా. ఒకసారి మనము బైబిల్లో దేవుడు కొందరి పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ వాక్యాలు మనం చూసుకుందాం. చూసుకున్నప్పుడు నీవు నేను ధైర్యంగా ఉండగలము. మరి ఇవి ఎన్నోసార్లు నీవు నేను చూసే ఉంటాము. మరి అవి మనకి సమస్య వచ్చినప్పుడు మనం జ్ఞాపకం చేసుకోము. ఎందుకంటే లోకం లోకం వైపు చూస్తున్నాము, లోక అందాలను చూస్తున్నాము, లోక ఐశ్వర్యములను చూస్తున్నాము, లోకానుసారమైన సంతోషాలను చూస్తున్నాము. కానీ దేవుని వైపు చూసేవారముగా నీవు నేను లేము. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజుల్లో దేవుడు కొందరి పట్ల ఎంత గొప్ప ప్రణాళిక కలిగి ఏ రీతిగా ఉంచాడో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. ఒక చిన్న వాక్యమును కూడా చూసుకుందాము. యేసుక్రీస్తు అంటున్నాడు మనతో, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమేనని అతనితో చెప్పెను. మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడో వచనము ద్వారా కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమంట. మరి నువ్వు నమ్ముతున్నావా? నేను నమ్ముతున్నాను. మనం నమ్మలేని స్థితిలో ఉంటున్నాం, మూర్ఖులంగా ఉంటున్నాము. దేవుడు నమ్మితే తప్పనిసరిగా గొప్ప కార్యములు చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నమ్ము. ఈ రోజు నుంచి నువ్వు నమ్ము, విశ్వసించు. నా దేవుడు తప్పక కార్యాలు చేస్తాడు. నా పక్షాన ఉన్నవాడు గొప్పవాడు, నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు నా పక్షాన ఉన్నాడు, నిజ దేవుడు నా కొరకు ఉన్నాడని నువ్వు విశ్వసించి నమ్మి నువ్వు దేవుణ్ణి అడుగు. నీ అడిగినప్పుడు నీ హృదయం అనేది దేవుడు పరిశీలిస్తున్నాడు. నీ హృదయము శుద్ధిగా, పరిశుద్ధంగా, హృదయపూర్వకంగా దేవునికి నీ హృదయంలో స్థానం ఇచ్చి నువ్వు అడిగినప్పుడు గొప్ప కార్యములు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పాప కళంకంలో మురికి అంతా చెత్త చెదారము నీ హృదయంలో పెట్టుకొని నువ్వు అడిగితే నీకు కార్యములు జరగవు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయాన్ని చూస్తున్నాడు దేవుడు. నీ హృదయము ఆయన కొరకు వేచి చూసే హృదయముగా ఉన్నప్పుడు, దేవుణ్ణి నీ హృదయంలో పదిలపరుచుకున్నప్పుడు, దేవుడు అడిగినప్పుడు తప్పక నీకు కార్యములు చేయగలడు. కొందరిని చూసుకుందాము. కొన్నిసార్లు జీవితముపై ఇక ఆశలు పెట్టుకోలేనటువంటి పరిస్థితులు మనకి ఎదురవుతుంటాయి. ఆరోగ్యం కావచ్చు, కరువులు కావచ్చు, హింసలు కావచ్చు, సమస్యలు, ఇలా ఒకదాని వెంట ఒకటి మనపై మూకుమ్మడిగా దాడి చేసినప్పుడు మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది అని ఆశించిన ప్రతిసారి మన ఆశలు అడియాసలైనప్పుడు ఇక నా జీవితం ఇంతేనేమో, ఎండిపోయిన చెట్టు వలె, ఇంకిపోయిన నది వలె ఫలభరితము ఎప్పటికీ ఉండదేమో అని అనేక సార్లు కృంగిపోతున్నావు నీవు నేను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనకు సమస్యలు వచ్చినప్పుడు ఇక నా జీవితం ఇంతే, ఎండిపోయిన నది వలె, ఎండిపోయిన చెట్టు వలె, ఇంకిపోయిన నది వలె ఉంటుంది, ఇక ఎప్పుడు చిగురించనేమో, ఇంకెప్పుడు ఫలించనేమో అని నీవు నేను అనుకుంటాము. అదే అవిశ్వాసము, అల్ప విశ్వాసము, సాతానుడికి సమయం ఇచ్చే రీతిగా మనం ఉంటున్నాము. మరి ఈ రీతిగా నువ్వు ఉన్నట్లయితే కార్యములు ఎలా జరుగుతాయి? ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చిన దేవుని వైపు చూసి నీవు ఆ ఆశలు నిరాశలు చేసుకొనక, నా దేవుడు ఉన్నాడు, నా పక్షాన న్యాయం జరుగుతుంది, దేవుడు తప్పక ఇస్తానన్నాడే విశ్వాసాన్ని నీలో పెంపొందించుకున్నప్పుడు గొప్ప కార్యములు జరుగుతాయి. ఒకసారి చూసుకుందాము. భర్త చనిపోయిన రూతు తన జీవితంలో వివాహం అనేది ఎప్పటికీ ఆలోచించలేని ఒక భయంకరమైన పదముగా ఆమెకు అనిపించి ఉండవచ్చు. కానీ యేసుక్రీస్తు వంశావళిలో చోటు చేసుకునేలా చేసింది మరి దేవుడే కదా. రూతమ్మ పట్ల ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడు దేవుడు. మరి ఆ అమ్మ అనుకోవచ్చు, నా నా జీవితం ఇంతే, నా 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 పేరు ఇంతే, భర్త చనిపోయిన రూతు తన జీవితంలో వివాహం అనేది ఎప్పటికీ ఆలోచనే లేదు. ఇక నాకు ఆ వివాహం అనేది మరలా లేదు అనే ఆలోచన లేకుండా నిరాశ నిస్పృహలు ఉన్న రూతమ్మని దేవుడు యేసుక్రీస్తు వంశంలోనే చోటు చేసుకునేలాగా మరి దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు ఆ రూతమ్మ పట్ల. చూసావు కదా ప్రియ సహోదరి సహోదరుడా, నీ పట్ల నా పట్ల కూడా దేవుడు ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక కోసం నువ్వు సిద్ధంగా ఉండేలా నీ విశ్వాసాన్ని బలపరుచుకో. మరి ఇంకొకటి చూసుకున్నట్లయితే బానిసగా అమ్మి అమ్మివేయబడిన యోసేపుకి బ్రతికే భారమైనప్పుడు ఒంటరి అయిన తనకి మంచి జీవితం వస్తుందని అనే ఊహ కూడా వచ్చి ఉండకపోవచ్చు. కానీ దేవుడు ప్రణాళిక తనని ప్రధానమంత్రిని చేసింది. Praise the lord. చూసావు కదా ప్రియ సహోదరి సహోదరుడా, బానిసగా అమ్మవేయబడ్డాడు యోసేపు గారు. మరి బ్రతికే భారమైపోయినప్పుడు మరి తన అన్నదమ్ములందరూ అమ్మివేశారు, గుంటలో పడవేశారు. మరి ఇతరులకు అమ్మేసినప్పుడు ఒంటరైన వాడు తను మరి ఎంత మంచి జీవితం వస్తుందని ఆయన ఊహించాడా? ఊహించలేదు కదా. మరి దేవుడు ప్రణాళిక ఆయన పట్ల ఎంతో ఉన్నది కాబట్టి మరి ఆ రీతిగా అమ్మివేయబడ్డాడు. మరి ఒక మంచి ప్రణాళిక ఉంది ఆయన పట్ల. అది అది యోసేపు గారికి తెలియదు, మరి దేవుడికే తెలుసు ఆ ప్రణాళిక. గొప్ప మంత్రిగా ప్రధానమంత్రిగా చేశాడు. మరి నిన్ను చేయలేడా? నన్ను చేయలేడా? మరి ఎందుకు నీ విశ్వాసం సన్నగిల్లిపోతుంది? నేను కూడా ఎందుకు సన్నగిల్లిపోవాలి? దేవునిలో బలంగా ఉందాము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సమస్తము సాధ్యమని చెప్పాడు కదా. ఒక్కసారి గమనించుకోవాలా ప్రియ సహోదరి సహోదరుడా. ఈరోజు కొందరిని మనం గుర్తు చేసుకుంటున్నాము. గొర్రెలు కాస్తున్న దావీదు పరిస్థితి బాగుంటే ఇంకొన్ని గొర్రెలను పశువులను సంపాది సంపాదించుకొనవచ్చు అనుకున్నాడేమో. కానీ దేవుడు దేవుని ప్రణాళిక తనని ఒక జనాంగమునకు రాజుగా చేశాడు. Praise the lord. చూసావు కదా ప్రియ సహోదరి సహోదరుడా, మరి దావీదైతే గొర్రెలు కాస్తున్న ఒక కాపరి. మరి గొర్రెలే తన జీవితం. మరి ఈ గొర్రెల్ని ఇంకా పెంచుకోవాలని, ఇంకా గొర్రె కొన్ని గొర్రెలను సంపాదించుకోవాలి, పశువులను సంపాదించుకోవాలని ఒక ఆశ ఉంటుంది. కానీ మరి దేవుని ప్రణాళిక ఆయన పట్ల ఈ ఈ రీతిగా ఉందని తనకు తెలియదు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి దేవుని ప్రణాళికలు ఎవరికి ఊహకు అందలేవు. ఒక ఒక జనాంగమునకు గొప్ప రాజుగా చేశాడు. చూశారు కదా దేవుడు ఎంత గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు కూడా నేను కూడా ఆ రీతిగా ఉండాలి. చూశారు కదా, మరి దేవుడు దావీదు పట్ల కూడా గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మరి అదే రీతిగా చూసుకుంటే అనాథగా మిగిలిపోయిన ఎస్తేరు తన జీవితంలో ఒక వ్యక్తితో వివాహమయ్యి సాధారణ జీవితాన్నే గడుపుతాను అని ఊహించుకొని ఉండవచ్చు. కానీ దేవుడు ప్రణాళిక ఆమె పట్ల ఏ రీతిగా ఉన్నదో చూడండి. గొప్ప రాజ్యానికి రాణిగా చేశాడు. మరి దేవుడు కూడా ఆమె పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ రీతిగానే చూసుకుంటే సమస్తాన్ని కోల్పోయిన యోబు మరణం కోసం ఎదురు చూశాడే కానీ మంచి రోజుల కోసం కనీసం ఊహించలేదు. కానీ దేవుని ప్రణాళిక కోల్పోయిన దానికి రెండంతల ఆశీర్వాదమును అందించాడు. చూశారు కదా, మరి యోబు కూడా ఎంతో కోల్పోయాడు. ఇక నాకు మరణమే, నాకు ఇంకా మంచి జీవితం వస్తుంది, కోల్పోయిందంతా నాకు వస్తుంది, కోల్పోయిన ఆశీర్వాదములు నాకు వస్తాయని తను ఊహించలేదు, ఊహించుకొని ఉండడు. మరి దేవుడు చూడు గొప్ప కార్యములు చేశాడు, రెండంతల ఆశీర్వాదములు యోబుకు కూడా ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, మన పరిస్థితులను బట్టి, మన స్థితిగతులను బట్టి మనం ఊహించలేనివి, ఊహకు అందని మన జీవితంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. మనమున్న పరిస్థితిని బట్టి ఏ మంచిని, ఏ మేలుని, ఏ ఆశను, ఏ నిరీక్షణను మనం పెట్టుకొనకపోవచ్చు, ఆశించలేకపోవచ్చు. కానీ దేవుడు మన పట్ల గొప్ప ప్రణాళిక ఉన్నది కనుక ఎండిన చెట్టును పచ్చగా చేయగలవాడు, చీకటిని వెలుగుగాను, వంకర త్రోవలను చక్కగా చేయగలవాడు, ఎడారిలో నదులను పారచేయువాడు, అరణ్యంలో త్రోవను చూపువాడు. చూశారు కదా, దేవుడు ఎండిన వాటికి కూడా జీవమిచ్చే దేవుడు, ఎండిపోయిన ఎముకలకు జీవమిచ్చువాడని పాట కూడా మనం పాడుతాము గనుక ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు నీ జీవితంలో ఎండిపోయి ఉందేమో, నీ జీవితము చీకటిలో కన్నీటి వెదలతో నిండిపోయి ఉన్నదేమో, తప్పుడు నిర్ణయాల వలన వంకర త్రోవలలో కరుకైన మార్గంలో నడుస్తున్నావేమో, జీవి జీవమే లేని ఎడారిగా నీ జీవితం మారిపోయిందేమో, అరణ్య రోదన వలె నీ జీవితం ఉందేమో. అయితే నేడు ఒకసారి వారందరినీ వారందరి జీవితాలను చూడు. వారు కూడా ఎలాంటి ఆశలు లేని వారే, మంచి జరుగుతుందేమో అని కూడా వారు ఊహించలేదు మరి ఉన్న స్థితిలో. కానీ మరి దేవుడు వారి పట్ల ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు. వారు అనుకున్నారా మా జీవితాలు ఈ రీతిగా మారుతున్నవి, దేవుడు మా పట్ల ఇలా చేయగలడు, దేవుడికి మా పట్ల గొప్ప ప్రణాళిక ఉందని వారు ఊహించనే ఊహించలేదు. కానీ ప్రతి ఒక్కరి పట్ల దేవుడు బైబిల్లో ఎందరో వారు మరి దేవుని ప్రణాళిక నెరవేర్చాడు. మరి నీ జీవితంలో చేయడా? ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఒకసారి ఇవన్నీ ఎందుకు చూసుకుంటున్నామంటే మరి మన జీవితంలో, మన విశ్వాస జీవితంలో దేవుడు మన పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు కనుక ఒకసారి వారందరినీ మనం చూసి నెమరు వేసుకొని మా జీ మన జీవితాలను సరిచేసుకొని విశ్వాసం అనే దారిలో మనం బలంగా ముందుకు సాగటానికి ఈ మాటలన్నీ అవసరమై ఉంటున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, నేడు నీ బ్రతుకును కూడా ఇలానే మార్చాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆశలు అడుగంటి అడుగంటినవని నీ జీవితానికి మార్పు రాదని, నువ్వు కోల్పోయిన వాటిని తిరిగి పొందుకోలేవని బాధపడుతున్నావా? ఎండిన నీ జీవితాన్ని చిగురింప చేయ చేయగల దేవుడు నీకున్నాడు. ఎడారి వంటి నీ బ్రతుకులలో నదులు పారచేయువాడు ఉన్నాడు. అరణ్య రోదనలను మాన్పివేయాలని చూస్తున్నాడు. కాబట్టి ఆశలు కోల్పోకు మిత్రమా. యోసేపు, రూతమ్మ, యోబు, దావీదు, ఎస్తేరు కూడా ఎన్నో కన్నీటి రాత్రులను చవి చూశాడు, ఎన్నో నిందలను అనుభవించారు.
మరి చూశారు కదా, వారు నిందలు అనుభవించారు, ఎందరికో దూరమయ్యారు, ఎన్నో సంతోషాలను కోల్పోయారు, ఎన్నో బాధలను భరించారు. కానీ చివరికి ఆనందం పొందుకున్నారు, ఆశీర్వాదాలు పొందుకున్నారు. మరి ప్రియ సహోదరి సహోదరుడా, వీరందరినీ నువ్వు చూసిన నువ్వు ఈ రోజు ఈ క్షణమే నీ స్థితిగతులను మార్చుకోగలవు. నీ హృదయాన్ని పరిశీలించుకో. నేను ఈ రీతిగా ఉండకూడదు, దేవునికి దగ్గరగా జీవించాలి. నిజంగానే దేవుడు నా పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. మరి ఆ ప్రణాళిక నాలో నెరవేరాలంటే నేను ఏ రీతిగా ఉండాలనేది నీవు నేను ఒకసారి మనం పరీక్షించుకోవాలి. నీ హృదయం శుద్ధిగా ఉన్నప్పుడు, మనలో చెత్త చెదారము కుళ్ళు ఎలాంటివి లేనప్పుడు, మన హృదయం పరిశుద్ధంగా ఉన్నప్పుడు, దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు మరి ఆయన ప్రణాళిక మన పట్ల నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వింటున్న ఈ మాటలు ప్రతి ఒక్కరూ నెమరవేసుకోండి. నిజంగా మన విశ్వాసులం ఎప్పుడు ఒకే చోట ఉండకూడదు. విశ్వాసంలో మరి ఆత్మఫలములతో నిండుకున్న వారమై మరి దేవుని కిరీటము కొరకు మనం ఎదురు చూసే రీతిగా ఉండాలి. నిత్య రాజ్యానికి వారసులుగా దేవునితో దగ్గరగా జీవించుటకు మనము, మన కుటుంబ సభ్యులు, మన ఇతర స్నేహితులు, మన సంఘ సభ్యుల కొరకు, దేశ ప్రజల కొరకు, దేశ అధికారుల కొరకు భారం కలిగి ప్రార్థించే వారంగా ఉండాలి. నీ సేవ పరిచర్య నువ్వు ఎక్కడికో వెళ్ళి సేవ పరిచర్య చేయాల్సిన అవసరం లేదు. నీవింటిలో నేను చేయగలవు. విజ్ఞాపన ప్రార్థనలు అనేకుల కొరకు. ఎందరో ఈ లోకంలో ఎన్నో హింసలు పడుతున్నారు, ఎన్నెన్నో రోదనలతో బాధపడుతున్నారు, రోగములతోని సర్వాన్ని కోల్పోయిన వారు ఉన్నారు. మరి చూసుకున్నట్లు అనేక చోట్ల యుద్ధాలు జరుగుతున్నాయి. ఇజ్రాయెల్లో యుద్ధాలు జరుగుతున్నవి, రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధాలు జరుగుతున్నవి, మణిపూర్లోన క్రైస్తవ బిడ్డల్ని ఎంతగానో హింసిస్తున్నారు, కేరళలో చూస్తున్న దాడులు, మరి బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులన్నీ నువ్వు చూస్తున్నావు. మరి ఏ రీతిగా ఉన్నావు? నువ్వు ప్రార్థన చేసే రీతిగా ఉన్నావా? మరి అందరి కొరకు కన్నీటి ప్రార్థనలు కలిగి నువ్వు ఉన్నప్పుడు దేవుడు మరి మన ప్రార్థనలని విని గొప్ప మేలు చేయబోతున్నాడు గనక నీ పట్ల ప్రణాళిక అదే ఉండవచ్చు ఏమో. నువ్వు అందరి కొరకు భారం కలిగి ప్రార్థించే బిడ్డగా ఉండాలని దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఈ రోజే ఈ క్షణమే నీ హృదయాన్ని పరిశీలించుకొని ఒక దేవుని పాత్రగా వాడబడు. దేవుని ప్రణాళిక నీలో నెరవేర్చబడుతుంది. తప్పనిసరిగా దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేయగలడు. నిరాశ నిస్పృహలో ఉండకు, లోకం వైపు చూడకు, దేవుని వైపు చూసి బలంగా ముందుకు సాగిపో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు నేను ఇంకా దేవునిలో బలంగా వాడబడే వారంగా ముందుకు వెళ్ళాలని ఈ వీటి కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ మాటలు మీరు అనేకులకు వినిపించి దేవుని పాత్రగా వాడబడండి. వింటున్న ప్రతి ఒక్కరూ మరి తెలియని వారికి కూడా విశ్వాసమైన మాటలు వినిపిస్తారని నేను కోరుకుంటున్నాను. Praise the Lord. Amen.